చూడండి ఫ్రెండ్స్, ఎలా డైలాగ్ చేస్తున్నారు. డైలాగులు అయితే నేర్చుకున్నారు ఫ్రెండ్స్. చూడండి.
దొంగతనం చేసిన అమ్మాయి ఇటు వచ్చిందంట్రా అంటాడు ఆయన.
అంటాడు ఆయన. సార్ సార్ ఇప్పుడు పోయింది సార్ మా కళ్ళ ముందర.
మా కళ్ళ ముందర పోయింది సార్.
ఒక్కొక్కటి రెండు కలిసి 4 కేజీలు ఉంటాయి సార్.
మీరు చెప్పాలి డైలాగ్లో. చెప్పుకో చెప్పుకో నవ్వుకోండి, వాడు వీడియో తీసేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే డైలాగులు అయితే నేర్చుకుంటా ఉన్నారన్నమాట. చూడండి.
సార్, మేము వెనకాలనే చూస్తాం సార్.
ఆడ ఏమైతే పడుకో ఉన్నారు చూడండి. ఇక్కడైతే రైకులు వేస్తున్నారు ఫ్రెండ్స్.
నాలుగు కేజీలు ఉన్నాయి సార్.
చూడండి ఫ్రెండ్స్.
పుత్తి చీలిపోయింది కదరా అమ్మాయి, పేసిరా పేసిరా అంటాడు. పేసి చూడం సార్, మేము చూసేదంతా వెనక పక్కనే చూస్తాం సార్.
సార్ రెండు కలిసి 4 కేజీలు ఉన్నాయి సార్.
ఏం ఎత్తుకెళ్తున్నారు సోక చెట్లకి?
రైతులో పెట్టు మామా, రైతులో పెట్టు. చాలు అయ్యి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దబర్లు అయితే కట్టుకుంటా ఉన్నారన్నమాట. చూడండి.
రొమ్ములు పెట్టండి.
గట్ట దాని మీద
గుణం కనపడకుండా సైకిల్ కిర్రని చెప్పొద్దులా.
గుణం కనబడకూడదు.
కలిసి 4 కేజీలు ఉంటాయి సార్ అని చెప్పాలా.
వాడు బొట్టు పెట్టుకోదా, వాడు బొట్టు పెట్టుకోను వద్దా, బొట్టు పెట్టాలి.
బొట్టు
పెట్టాలి, పెద్ద బొట్టు పెట్టాలి. గాజులు లేకుంటున్నాయి.
నా గాజులు పట్టవా
దారు ఉంది, దారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే డైలాగ్ అయితే తీస్తా ఉన్నారనమాట. చూడండి.
దాని మీద
నా చూడండి దీని శైల.
జడలు ఉండాలా, జడలు ఉంటే సరిపోతుంది.
కట్టి మసారు కట్టి.
అంటే అది ముడేసి.